సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మరణించిన రేవతి ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన మహిళ. ఆమె మరణించడం బాధాకరమని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పోరేషన్ చైర్మన్ కల్వ సుజాత అన్నారు. హైదరాబాద్ ఆర్యవైశ్య కార్పొరేషన్ కార్యాలయంలో మీడియా సమావేశంలో కల్వ సుజాత మాట్లాడుతూ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ తల్లిని కోల్పోయాడు. ఆ బాధ ఎన్ని కోట్లు ఇచ్చినా పూడ్చలేనిదని, అల్లు అర్జున్ శ్రీతేజ్ చికిత్స తామే చేయిస్తున్నామని అబద్దాలు మాట్లాడారు. ఇప్పటి వరకు హాస్పిటల్ ఖర్చులన్నీ ప్రభుత్వమే భరించింది. భవిష్యత్తులో ఏమైనా ఉన్నా ప్రభుత్వమే చూసుకుంటుంది. అవసరమైతే విదేశాల నుండి వైద్యులను రప్పించి మెరుగైన వైద్యం అందిస్తాము. 25 లక్షలు బాధిత కుటుంబానికి ఇచ్చామని అల్లు అర్జున్ అంటున్నారు. కానీ 10 లక్షలు మాత్రమే డీడీలు ఇచ్చారు. ఈ విషయంలో అల్లు అర్జున్ రేవతి కుటుంబానికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ప్రతిపక్షాలు అల్లు అర్జున్ కు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అక్కడ చనిపోయిన కుటుంబం వారికి కనిపించటం లేదు. వైశ్యులు అంటే ప్రతిపక్షాలకు చిన్న చూపులాగా ఉంది. ఎన్నికల సమయంలో అవసరమయ్యే వైశ్యులు ఇలాంటి సమయంలో కనిపించకపోవటం బాధాకరం. అల్లు అర్జున్ కు మద్దతు ఇచ్చిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు వైశ్యులు తగిన గుణపాఠం చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ అల్లు అర్జున్పై ఎలాంటి పగా లేదు. అన్యాయం జరిగిన కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఆర్యవైశ్య మహిళ రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నమస్తే, నేను కల్వ సుజాత, తెలంగాణ రాష్ట్ర తొలి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ని. ఈరోజు మరి కార్పొరేషన్ ఆఫీస్లో ఈ మధ్య కాలంలో అంటే 20 రోజుల క్రితం తెలంగాణను ఒక కుదుపు కుదిపేసినటువంటి ఘటన విషయంలో ఇక్కడ మీడియా సోదరులతో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దీని విషయంలో మరి కార్పొరేషన్లోనే ఈ ప్రెస్ మీట్ జరపడానికి ముఖ్య కారణము మరి మొన్న సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఒక అమానుషమైనటువంటి ఘటనని దృష్టిలో ఉంచుకొని మొన్న అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి గారు పేదవాళ్ల పక్షాన నిలబడి, సామాన్యుల ప్రజల పక్షాన నిలబడి మరి ప్రజాపాలన నడిపిస్తున్నటువంటి సందర్భంలో రేవతి మరి వారి కుమారుడైన శ్రీతేజ సంధ్యా థియేటర్లో మరి పుష్ప 2 సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరము, చాలా బాధాకరం కూడా. మరి అందరికీ తెలీదు, కొందరికి మాత్రమే తెలుసు. చనిపోయినటువంటి రేవతి అలాగే మరి వారి కుటుంబము ఆర్యవైశ్య కుటుంబం.
పేద ఆర్యవైశ్య కుటుంబానికి చెందినటువంటి రేవతి మరి గతంలో కూడా తన త్యాగం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. భర్తకి కిడ్నీ పాడైపోతే తన కిడ్నీని దానం చేసినటువంటి రేవతి 3వ తారీఖు రాత్రిన, డిసెంబర్ 3వ తారీఖు రాత్రి పుష్ప 2 రిలీజ్ సందర్భంలో సినిమా చూడ్డానికి వెళ్ళినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలో తను తొక్కిసలాటలో మరణం జరిగి, కొడుకు ఈరోజు శ్రీతేజ చిన్నారి మరి ఆసుపత్రి పాలై కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నది అందరికీ తెలుసు. చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి శ్రీతేజ, అలాగే ఈరోజు వారి కుటుంబానికి తల్లి అండపోయింది. శ్రీతేజకు తల్లి చనిపోయిన విషయం కూడా తెలియదు అని అంటే మరి ఆ తొక్కిసలాటలో శ్రీతేజ బ్రెయిన్ డెడ్ అయిపోయింది. ఆక్సిజన్ అందక ఇబ్బంది పాలైనటువంటి శ్రీతేజ చిన్నారి పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆల్మోస్ట్ చనిపోయాడు అనుకున్న సందర్భంలో హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేసిన తర్వాత అబ్బాయి అంటే అపస్మారక స్థితిలోకి పోయి తన ప్రాణాన్ని ఈరోజు బాధాకరమైనటువంటి సంఘటన. మరి మా సామాజిక వర్గానికి చెందినటువంటి వారి కుటుంబానికి ఈరోజు ప్రభుత్వం అండగా నిలిచింది. ముందుగా ముఖ్యమంత్రి గారికి మేము శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సెలబ్రిటీలు ఈరోజు సినీ తారల పక్షం ఒక వంతైతే కొంతమంది మరి సినీ తారల పక్షాన నిలబడినటువంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో సామాన్యుల పక్షాన నిలబడి మా సామాజిక వర్గానికి ఒక భరోసా కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారు అరగంట మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి చర్చని మనం అందరం కూడా దాన్ని ఒక సైడు రేవతి మరణం ఎంత బాధాకరమో ముఖ్యమంత్రి గారు సామాన్యుల పక్షాన నిలబడడం అనేది ఒక హర్షించదగ్గటువంటి విషయము. యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా సామాన్య కుటుంబాలకు చెందినటువంటి కోట్లాది మంది ఈరోజు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపినటువంటిది మనం సోషల్ మీడియాలో చూసాం. సో ఈ సందర్భంగా ముందుగా ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మరి ప్రతిపక్షాలుగా చెప్పుకునేటటువంటి సోకాళ్ళ లీడర్లందరూ టీఆర్ఎస్ లీడర్లైనా సరే, బీజేపీ లీడర్లైనా సరే, ఇంతకు ముందు జరిగినటువంటి ఎన్నో ఘటనలు మనం సల్మాన్ ఖాన్ ఘటన చూసినాం, ఆయన కోర్టు చుట్టూ తిరిగిండు, జైలు పాలయ్యిండు. సంజయ్ దత్ ఘటన చూసినాం. మరి ఇవన్నీ ఏవి కూడా పార్టీలు కానీ సామాన్యులైన ఒకటి తీర్పు, మరి సెలబ్రిటీలైన ఒక తీర్పు కాదు అని నిరూపించడానికి వారు మరి జైల్లోకి వెళ్లారు. దాని మీద కేసులు, కోర్టులు తిరిగారు ఎన్నో ఏళ్ళు. మరి ఈ రోజు సెలబ్రిటీ ఇష్యూకి వచ్చేసరికి వీళ్ళు ఎందుకు వాళ్ళ పక్షాన నిలబడి మాట్లాడుతున్నారు? ఇదే అల్లు అర్జున్ స్థానంలో ఏ ఆమీర్ ఖానో లేకపోతే ఇంకొకరు ఎవరైనా ఉండింటే, సల్మాన్ ఖానో ఇంకెవరైనా ఉండింటే బీజేపీ పెద్ద మనుషులందరూ ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళ? ఈరోజు ఎందుకు మరి సినీ ప్రపంచానికి సపోర్ట్ చేస్తున్నారు? అంటే నేను ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ఈరోజు నా సామాజిక వర్గానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మీద ఎందుకు ఈ విధంగా ప్రభుత్వాన్ని నిందిస్తూ దూషిస్తున్నారు? మీకు ఎందుకు నచ్చట్లేదు? మమ్మల్ని ఈరోజు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాన్ని చూస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? అంటే మీకు రాజకీయమే కావాలనా? మీకు కేవలం రాజకీయం చేయడమే మీకు ముఖ్యమా? ఇంతవరకు మరి ఇంత మాట్లాడుతున్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్ వ్యక్తులందరూ కూడా, నాయకులందరూ కూడా గతంలో 10 ఏళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మా కార్పొరేషన్ అడిగితే ఇయ్యలేదు. భరిస్తోంది. ఇంకా ఇక మీదట జరిగేటటువంటి ఖర్చులు కూడా ఎంత ఎత్తున ఖర్చు అయినా కూడా అవసరమైతే అమెరికా నుంచి అయినా ఇంకో దేశం నుంచి అయినా మందులైనా ఇంజక్షన్లైనా తెప్పిస్తాం. ఇక్కడ కాదు ట్రీట్మెంట్ అంటే విదేశాలకు కూడా తీసుకొని పోయి ట్రీట్మెంట్ ఇప్పిస్తాం మేము, మా బాధ్యత పిల్లోడిని బతికించుకోవడం అని మన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి మాటని మనమందరం కూడా సామాజిక స్ఫూర్తితోని తీసుకోవాల్సినటువంటి సందర్భం. మనమందరం ఈరోజు ఒక్కతాటి మీదికి రావాలి. ఏ కులంకి అన్యాయం జరిగినా వాళ్ళందరూ బయటకు వస్తారు కదా. మనమందరం కూడా ఈరోజు వ్యాపారాలే మన వృత్తి ఒక్కటే కాదు, మనం వ్యాపారం చేసుకొని మనం మన నాలుగు గోడల మధ్యలో బయట సమస్యల్ని మనం మాట్లాడకుండా ఉంటే తప్పైతది. దయచేసి మన తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, ఇదివరకు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి దీన్ని పూర్తి స్థాయిలో ఖండించాలి. మనం అందరం కూడా చర్చలు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా అన్ని సామాజిక వర్గాలు ఎవరి కులం వారికి గొప్పది, ఎవరి న్యాయం వారికి గొప్పది, మా న్యాయం మాకు కావాలి. ఈ రోజు అల్లు అర్జున్ కుటుంబం వారికి ఒక్క రూపాయి కూడా సాయం చేయకుండా మేము అన్ని చేసినామని గొప్పలు చెప్పుకుంటూ, ఆసుపత్రి బిల్లులంతా మేమే కడుతున్నామని చెప్పుకుంటూ అబద్ధాల ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈరోజు మనం అడగాలి, ప్రశ్నించాలి. వారి క్షమాపణ చెప్పమని అల్లు అర్జున్ కుటుంబాన్ని మనం అడగాలి. ఎందుకంటే తప్పుడు తప్పుడు మెసేజ్లు బయటికి ఇచ్చాడు. నేను చూడలేదు అన్నాడు, నాకు తెలీదు అన్నాడు, తెల్లారే వరకు నా టీం చెప్తే గానీ నాకు తెలియదు అన్నాడు. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడే సినిమా 12 గంటల రాత్రి వరకు చూసుకుంటూ కూర్చున్నటువంటి అల్లు అర్జున్ అబద్ధాల స్టేట్మెంట్లు ప్రెస్ మీట్లు పెట్టి మరీ మరీ చెప్పి దీన్ని మనల్ని కించపరిచే విధంగా, మనల్ని అవమానపరిచే విధంగా, ఆ రేవతి కుటుంబాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటిది. ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటని తను కాదు కాదు అని ఖండించినందుకు మన ఆర్యవైశ్యులందరూ కూడా దీన్ని ఖండించాలి. ఆయన క్షమాపణ రేవతి కుటుంబానికి చెప్పాలి.